నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే ఈ ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ కార్ అయితే ఈ కార్ ఒకటి, బ్లాక్ కలర్ కార్ ఒకటి, రెండు కార్లు అయితే నేను ఢిల్లీ వచ్చిన ఫస్ట్ రోజు అయితే వీడియో అయితే చేశాను, అమ్మడానికి ఉన్నాయని చెప్పేసి అని. ఆ రెండు కార్లలో ఈ కార్ అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, డబ్ల్యూ ఎయిట్ వేరియంట్, కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Original vehicle, seventy to eighty percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ vehicle two thousand fifteen W eight variant అండి. ఈ బండి ఆ బండి రెండు వీడియో రెండు కలిపి వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూసి గద్వేల్కి చెందిన హనుమాన్ టెంపుల్ అయ్యగారు, సార్ పేరు వచ్చేసి మురళీమోహన్ సారు, సార్ పేరు అయితే సార్ అయితే గద్వేల్ నుంచి అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి నాకు కావాలి వెంకట్ అని చెప్పేసి అని అన్నారు. సార్ వాళ్ళకైతే ఈ బండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బండి అయితే నేను గద్వేల్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నానండి. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఇప్పించాను. ఢిల్లీలో ఆరు లక్షల ముప్పై వేలకి ఇప్పించాను. ఈ బండి ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ముప్పై ఏడు వేలు తిరిగింది, ఒరిజినల్ పీస్ అండి. చాలా తక్కువ దొరుకుతాయి ఇటువంటి కార్లు. నేను వెతికి వెతికి మరి మన ఛానల్ అయితే నేనైతే వీడియో పెడతాను. లో రీడింగ్ బండ్లు చాలా అంటే చాలా తక్కువ దొరుకుతాయి. ఇది కేవలం ముప్పై ఏడు వేలు తిరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, పరల్ వైట్ కలర్ ఇది. కీస్ అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూపిద్దామని అయితే చూస్తున్నాను చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ వెహికల్ కూడా ఉందండి, అది అమ్ముడుపోయింది. అది నేను అమ్మలేదండి, అది ఎవరైతే ఉన్నారో డీలర్ వాళ్ళు వాళ్ళే అమ్ముకున్నారు. చూడొచ్చు, ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవు. దీంట్లో ఎయిట్ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఆ వీడియోలో నేను మొత్తం క్లియర్గా అన్నీ చూపించాను. దీనికి కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే సార్ వాళ్ళు అయితే అడిగారు. అవి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఇప్పుడు బండిలో ఇచ్చి అయితే పంపించిస్తున్నాను. అవి ఇందులో అయితే లేవు, ఇప్పుడు వస్తున్నాయి ఆన్ the వేలో. అవి రాగానే బండిలో ఇచ్చేసి అయితే పంపించేస్తున్నాను. సీట్ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదండి, అప్పటి నుంచి వచ్చినాయి, రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి.
భయ్యా. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే మరొకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. ఈ వెహికల్ ఇప్పుడైతే నేను గద్వేల్ వరకు అయితే కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. Two thousand fifteen W eight, ముప్పై ఏడు వేలు తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అండి. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే కంటైనర్కి వెళ్ళిపోతుంది. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, నేను చూస్తున్నాను. లో రీడింగ్ బండ్లు అవి కూడా మీకు వీడియో పెడతాను. ఎవరికైనా అవసరం ఉంటే వెంటనే రెస్పాండ్ అవ్వండి. అయిపోయిన తర్వాత చాలామంది అయితే నాకైతే ఫోన్లు చేస్తున్నారు ఉందా అని చెప్పేసి అని. నేను ఏదైనా సరే మంచిగా అన్ని పర్ఫెక్ట్ ఉన్న వెహికల్స్ అయితేనే మన ఛానల్ అయితే నేను పెడతానండి. నేను ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత ఏ వెహికల్ అయినా సరే దాని గురించి వన్ పర్సెంట్ కూడా మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకంటే ఎక్కువ జాగ్రత్తగా నేనైతే చూసి అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.